మంగళవారం పొరపాటున కూడా ఈ 8 పనులను చేయకండి. బలం, భక్తి, ధైర్యానికి ప్రతీక అయిన హనుమంతునికి మంగళవారం అంకితం చేయబడింది. ఈ రోజున కొన్ని కార్యకలాపాలకు దూరంగా ఉండాలి, లేకుంటే ప్రతికూల పరిణామాలను ఎదుర్కోవలసి ఉంటుంది. మంగళవారం ఎలాంటి పనులు చేయకూడదో ఇప్పుడు తెలుసుకుందాం. డబ్బు లావాదేవీలను నివారించండి. మంగళవారం నాడు ఎవరి నుండి డబ్బు ఇవ్వడం లేదా స్వీకరించడం మానుకోండి. ఈ రోజున తీసుకున్న రుణాలు చెల్లించడంలో ఇబ్బందులు ఎదురవుతాయని, ఇచ్చిన రుణాలు తిరిగి పొందడం కూడా కష్టమవుతుందని నమ్ముతారు. పదునైన వస్తువులను కొనకండి. ఈ రోజున కత్తులు, కత్తెరలు, బ్లేడ్లు లేదా ఇతర పదునైన వస్తువులను కొనకండి. జ్యోతిష్య శాస్త్రంలో కుజుడు రక్తానికి, యుద్ధానికి కారణమని భావిస్తారు. కాబట్టి పదునైన వస్తువులను కొనుగోలు చేయడం వల్ల కుటుంబంలో కలహాలు ఏర్పడతాయి. కోపం మరియు గొడవలకు దూరంగా ఉండండి. మంగళవారం ఇంట్లో కోపం, గొడవలకు దూరంగా ఉండండి. హనుమంతుడు శాంతి, సంయమనానికి చిహ్నం కాబట్టి ఈ రోజు కోపం అతని దయను పొందదు. జుట్టు, గోర్లు కత్తిరించవద్దు. మంగళవారం నాడు జుట్టు కత్తిరించండి, షేవ్ చేయండి, గోర్లు కత్తిరించండి. అలా చేయడం వల్ల అంగారకుడిపై మరియు హనుమంతునికి కోపం వచ్చి వ్యక్తి జీవితంపై ప్రతికూల ప్రభావం చూపుతుందని నమ్ముతారు. ప్లాస్టిక్ వస్తువులను బహుమతిగా ఇవ్వకండి. మంగళవారం ఎవరికీ ప్లాస్టిక్ వస్తువులను బహుమతిగా ఇవ్వకండి. ఇలా చేయడం వల్ల సంబంధం దెబ్బతింటుంది. మాంసం, మద్యం తీసుకోవద్దు. మంగళవారం మాంసం, మద్యం, ఇతర మాంసాహారం తీసుకోవద్దు. హనుమంతుడు బ్రహ్మచారి కాబట్టి ఈ రోజున సాత్విక ఆహారం తీసుకోవాలి. నల్లని దుస్తులు ధరించవద్దు. మంగళవారం నాడు నల్లని దుస్తులు ధరించడం మానుకోండి. ఈ రోజు ఎరుపు లేదా నారింజ రంగు దుస్తులు ధరించడం శుభప్రదంగా భావిస్తారు. పెట్టుబడి పెట్టవద్దు. మంగళవారం నాడు ఎలాంటి పెట్టుబడికి దూరంగా ఉండండి. ఈ రోజు పెట్టిన పెట్టుబడులు లాభదాయకం కాదని నమ్ముతారు. ఏమి చేయాలి? మరోవైపు హనుమాన్జీని పూజించడం, హనుమాన్ చాలీసా పఠించడం, మంగళవారం నాడు ఆయనకు లడ్డూ లేదా బూందీ నైవేద్యాలు సమర్పించడం చాలా శుభప్రదంగా పరిగణించబడుతుంది. ఇలా చేయడం వల్ల హనుమంతుడు సంతోషించి తన భక్తులకు తన కృపను ప్రసాదిస్తాడు.
మిత్రులారా, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ధన్యవాదాలు.